హనుమకొండ జిల్లా కాజీపేట మండలంలోని సోమిడిలో తాళ్ల పద్మావతి స్కూల్లో జరిగిన స్కిన్ టిల్లా 25 వేడుకలు చైర్మన్ తాళ్ల మల్లేశం, డైరెక్టర్ వంశీ వరుణ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాజీపేట ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ రామారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా రామారావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుండి విద్యను, ఆటపాటలను అవలంబించాలని అన్నారు. విద్యార్థులకు తల్లిదండ్రులు చిన్నప్పటి నుండే పిల్లలకు విద్య యందు, ఆటపాటల యందు శ్రద్ధ చూపాలని అన్నారు. ఈ విధంగా చేసినట్లయితే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని అన్నారు. డైరెక్టర్ వంశీ మాట్లాడుతూ తాళ్ల పద్మావతి స్కూల్లో చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు డాక్టర్లుగాను, ఇంజనీర్లు, లాయర్లు, పోలీసు శాఖలో విధులు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఇలాంటి విద్యార్థుల వలన మా తాళ్ల పద్మావతి స్కూలుకు ఎంతోగానో పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టారని అన్నారు. కార్యక్రమంలో డైరెక్టర్లు తాళ్ల వరుణ్, వైష్ణవి, తాళ్ల వంశీ, చైతన్య, హెడ్ మాస్టర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మా తాళ్ల పద్మావతి ఒలంపియాడ్ స్కూల్ ఆధ్వర్యంలో మూడో వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా విద్యార్థులు ఉన్నటువంటి ఏదైతే విద్యాపరంగా కానీ, లేకపోతే కళల పరంగా కానీ, లేకపోతే ఇతర యాక్టివిటీస్లో కానీ వాళ్ళు ఈ సంవత్సరంలో నేర్చుకున్నదంతా కూడా ఈరోజు ప్రదర్శించబోతున్నారు. దీనికి ముఖ్య అతిథిగా ఈరోజు రావేల రామారావు గారు, ఎస్ఐ గారు, ట్రాఫిక్ ఎస్ఐ కాజీపేట గారు వచ్చారు. విశిష్ట అతిథిగా యాగప్రియ, ఎవరైతే భారతీయలో రన్నర్స్ అప్గా ఉందో, పిల్లలందరికీ తను 12 ఏళ్ళు ఏటనే ఇన్ని పాటలు పాడి అందరినీ ఆకర్షించింది కాబట్టి, సో తను ఒక స్ఫూర్తిలాగా ఉంటుందని మా పిల్లలకి ఈరోజు ముఖ్య విశిష్ట అతిథిగా మేము పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు, పేరెంట్స్ అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎవరెవరైతే ఈ సంవత్సరంలో జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో ఎవరైతే అన్ని రకాలుగా బహుమతులు అందుకున్నారో వాళ్ళందరికీ వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో సన్మానించడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
పేరు చెప్పండి.
నేను డాక్టర్ తాలా వంశీ, డైరెక్టర్, డాక్టర్ తాలా వరుణ్, director. Thank you.
Digested food into the blood. This is large intestine. It sends the waste material outside of our body. We have a pair of kidneys. This purifies the blood and sends the waste in a form of urine. Thank you.